సహా పలు పట్టణాల్లో డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. రహదారులపై వరద నీరు ముంచెత్తుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాల కారణంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో స్కూళ్లకు సెలవు ప్రకటించారు. ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో వరద బీభత్సానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రవి అందిస్తారు.
ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా గడిచిన 2 రోజులుగా కూడా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షాలకు మొత్తం కూడా అటు ఏజెన్సీ ప్రాంతం కావచ్చు, మెట్ట ప్రాంతాలు కావచ్చు, పూర్తిగా కూడా నీట మునిగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా కూడా లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు, వర్షం నీరు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఏలూరు జిల్లాకి ప్రధాన కేంద్రంలోని ఈ రోడ్డును మొత్తం ఒకసారి కూడా చూడొచ్చు. మొత్తం ఇదంతా కూడా గోశాలకు సంబంధించినటువంటి వెళ్ళేటటువంటి రోడ్డు, ఇటు నుంచి పవర్పేటకు వెళ్ళేటటువంటి ప్రాంతం, కొత్తపేటకు వెళ్ళేటువంటి ప్రాంతం. ఈ రోడ్డు మొత్తం కూడా పూర్తిగా కూడా డ్రైనేజీల్లో నుంచి నీరు వెళ్ళకపోవడంతో పూర్తిగా కూడా రోడ్లన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి పూర్తిగా కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా, ఈ 3 జిల్లాలలో ఉన్నటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి పూర్తిగా అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా ఇదే రకమైన వాతావరణం కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లోతట్టు ప్రాంతాల్లో, భీమవరంలోని ఆ లోతట్టు ప్రాంతాల్లో, అదేవిధంగా ఏలూరు పట్టణంలో టౌన్తో సహా అన్ని చోట్ల కూడా లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరుకున్నటువంటి పరిస్థితే కనిపిస్తూ ఉంది. అయితే అల్పపీడన ప్రభావంతో ఎడతెరిపి లేని వర్షాలు, కుండపోత వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పూర్తిగా కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని పాఠశాలలకు కూడా విద్యాశాఖ అధికారులు ఈరోజు ఒక్కరోజు సెలవు ప్రకటించారు. అదేవిధంగా ఈరోజు జరగాల్సినటువంటి పరీక్షను కూడా సెప్టెంబరు 6వ తేదీకి వాయిదా వేశారు. అయితే కొంత ఆలస్యంగా ఈ సెలవు ప్రకటించడంతో విద్యార్థులు ఇప్పటికే స్కూలుకు వెళ్ళటం, మళ్ళీ తిరిగి ఇళ్ళకు వెళ్ళటంతో పూర్తి కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు చూసుకుంటే ఈ అల్పపీడన ప్రభావంతో వాతావరణంలో ఒక్కసారిగా అంటే ఈ వర్షాలకు ముందు పూర్తి కూడా విపరీతమైనటువంటి వేడి ఉష్ణోగ్రతలు బాగా పెరిగిపోయాయి. అదేవిధంగా ఆకస్మికంగా వర్షాలు ఈ అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా చేపల చెరువులకు సంబంధించి పూర్తిగా కూడా వాతావరణంలో మార్పుల కారణంగా అటు రొయ్యలు, చేపలకు సంబంధించినటువంటి రైతులు ఏదైతే ఆక్వా రైతులు ఉన్నారో వారందరూ కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏరియేటర్స్ ద్వారా చేపల చెరువుల్లో ఆక్సిజన్ లెవెల్స్ పడిపోకుండా కూడా చూసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రధానంగా కుక్కునూరు, వేలేరుపాడు ఈ రెండు మండలాలకు సంబంధించి గోదావరి వరదల నేపథ్యంలో పూర్తిగా కూడా వారందరికీ కూడా దాదాపు 2 నెలల పాటు పూర్తిగా కూడా ప్రజలందరూ కూడా అక్కడ ప్రజలందరూ కూడా కొండలపైనే ఆశ్రయం పొందారు. ఇప్పుడిప్పుడే ఇళ్లకు వెళ్తున్నటువంటి సందర్భంలో మరోసారి పెద్ద ఎత్తునటువంటి కురుస్తున్నటువంటి వర్షాలకు పూర్తిగా కూడా మొత్తం అంతా కూడా నీరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. గోదావరి వరద నీరు పెరుగుతుందనే ఒకటువంటి భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే గుండేడు వాగుకు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి కల్వర్టు పూర్తిగా కూడా ధ్వంసం కావడం, రహదారి ఇప్పటివరకు కూడా అక్కడ పునరుద్ధరించకపోవడంతో దాదాపుగా 15 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాగా మొత్తం అల్పపీడన ప్రభావంతో మొత్తం అటు ఏలూరు జిల్లా వ్యాప్తంగా, పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా తీవ్ర తీవ్రమైనటువంటి ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అధికారులు మత్స్యకారులు ఎవరో కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పారు. అదేవిధంగా పడవ ప్రయాణాలన్నీ కూడా ఇప్పటికే నిలిపివేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా కూడా ఈ వాతావరణం నుండి మార్పులు, ఎడతెరిపి లేకుండా కుండపోత కురుస్తున్న వర్షాలకు ప్రజలైతే కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, TV9 Eluru నుంచి.